ఒక మందగా చేరి మీ సన్నిధానంలో మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి, మహిమపరచడానికి ప్రభువా మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి మీకు వేలాది స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మేమైతే అల్పులము, అయోగ్యులము, తండ్రి అని పిలిచేది కూడా యోగ్యత లేదు. అయినప్పటికీ మీ ఉచితమైన కృపతో మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, నేనైతే ఒంటిదాన్ని, మట్టిదాన్ని, దేనికి పనికిరాని మట్టిదాన్ని. మీ ఉచితమైన కృపతో నన్ను ఇక్కడ నిలువ పెట్టారు. నా నోటిని మీరు బూరగా వాడుకొని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని, అయ్యా, నీ కుమార్తె ప్రభువా ఈ యొక్క స్త్రీ సమాజం పెట్టుకుంటుండగా ఆ బిడ్డ కుటుంబంపై దీవెనలు కుమ్మరించమని, మా కొరకు రక్తము కార్చి ప్రాణం పెట్టిన యేసయ్య శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. మనందరం కూడా ఆత్మీయంగా ఎలా ఎదగాలి? ఆత్మీయంగా ఎలా ఎదగాలి? నేను మూడు అంశాలు చెప్పేసి ముగిస్తాను, తొందరగా ముగిస్తాను. 5:15 కల్లా మీకు మైక్ ఇచ్చేస్తాను. దేవునితో మొదటగా మనం చేయాల్సింది దేవునితో సహవాసం. ఎలాంటి సహవాసం చేయాలి అని అంటే, ఆయన సన్నిధిలో మనము సహవాసం ఏ విధంగా ఉండాలి, దేవునితో సహవాసం ఎలా ఉండాలి? మనుషులతో సహవాసం చేస్తాం, బంధువులతో సహవాసం చేస్తాం, ఇరుగు పొరుగు వారితో బీభత్సమైన సహవాసాలు చేస్తాం. కానీ దేవునితో సహవాసం ఎలా ఉంటుంది అని అంటే, అది రుచి చూసి ఎట్లా ఉంటుందంటే ఆ ఆత్మీయత అనేది చాలా గొప్పగా ఉంటుంది అనమాట. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు చూసినట్లయితే, కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి.
కింద పట్టుకో. కింద పట్టుకో. అది అట్లా బటన్ వస్తాయి.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగా బలిగాను అప్పగించుకొనెను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మీలో జారత్వమే గాని, ఏ విధమైన అపవిత్రతే గాని, లోభత్వమే గాని వీటిని పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. మనము దేవునితో సహవాసం చేయాలంటే ఇవన్నీ మనలోంచి తీసివేసుకోవాలంట. జారత్వాన్ని తీసివేసుకోవాలంట, అపవిత్రత తీసివేసుకోవాలంట, లోభత్వాన్ని తీసివేయాలంట. వీటి గురించి అసలు మనం ఎత్తకూడదంట. దేవునితో సహవాసం అంటే ఎలా ఉంటుందంటే, ఒకసారి ముళ్ళబాట, ఒకసారి ఆత్మీయత, ఒకసారి ఆనందము, ఒకసారి దుఃఖం, ఒకసారి అన్ని విషయాల్లో చాలా భయంకరంగా ఉంటుంది. అయితే వాటన్నిటి నుండి మనల్ని చక్కగా లేవనెత్తే దేవుడు అన్నమాట. దుఃఖము, వేదన, ఆవేదన మనల్ని కమ్ముకున్నప్పుడు ఆ కృప కలిగిన తండ్రి ప్రేమ ఎలా ఉంటుంది అంటే, ఒక రోజంట ఇద్దరు వ్యక్తులు వెళ్తూ ఉన్నారంట. ఆ వ్యక్తి అంటున్నాడంట, నాకు ఎవరు లేని లోకంలో అనేసరికి సరే అనేసి మార్గ మధ్యలో ఇంకొక వ్యక్తి కలిశాడట. ఆ వ్యక్తి అక్కడ డ్రాప్ అయిపోయాడు. ఇంకొక వ్యక్తి కలిసినప్పుడు ఆ వ్యక్తి అంటున్నాడంట, నీకు ఎవ్వరూ లేరా అంటే, నాకు ఎవ్వరూ లేరు, నేను ఒంటరిగా వెళ్తున్నానంటే నేను నీకు తోడుగా ఉంటాను అన్నాడు. మీరు నాకు తోడుగా ఉంటారా, ఎలా ఉంటారు అనేసి వాళ్ళు సముద్రం మధ్యన వెళ్తా ఉన్నారు. పక్కన వెళ్తా ఉన్నప్పుడు కొంచెం దూరం వెళ్ళాక అతని అడుగులు కనిపించాయంట. ఇతనికి తన అడుగులు మాత్రమే కనిపించాయంట. అతను ఎక్కడే దుఃఖపడ్డాడంట, ఇదేంటి ఇప్పుడే కదా నాతో వస్తానన్నావు, ఇంతలోపే మాయమైపోయావేంటి అని అని అనుకుంటూ కొంచెం దూరం వెళ్ళగానే మళ్ళా అతను తన ఇద్దరు అడుగులు కనిపిస్తున్నాయంట. ఇదేంటి ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు దాకంటే, నేను నా అరచేతుల్లో ఎత్తుకున్నాను అన్నాడు. దేవుని యొక్క సహవాసం ఎలా ఉంటుందంటే, మనం దుఃఖంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఆయన మనల్ని ఎత్తుకుని ముద్దాడేటువంటి దేవుడు. అయితే మనం తీసేసుకోవాల్సింది ఏంటంటే, మనము జారత్వము కానీ, అపవిత్రత కానీ, లోభత్వం కానీ ఇవేమీ కూడా ఎత్తకూడదు. ఏమి చేయాలంటే ఇంకా పోకిరి మాటలైనను బూతులైనను సరస్వతులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. వ్యభిచారి అయినను అపవిత్రుడైనను విగ్రహారాధకుడైన లోభి అయినను క్రీస్తు యొక్క దేవుని యొక్క రాజ్యమునకు హక్కుదారులు కాదు. వీరెవరు కూడా హక్కుదారులు కాకుండా దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు వీటన్నిటి నుండి మనం ఎప్పుడైతే మనల్ని మనం తీసివేసుకుంటామో ఆ గొప్ప తండ్రి మనతో ఉంటాడట. మనల్ని ఎంత చక్కగా అంటే పిల్లల వలె దేవుని పోలి నడుచుకోండి అంటున్నాడు. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ సువాసనగా ఉండటం మన కొరకు తను తాను చేశాడంట. మనల్ని పరిమళ సువాసనగా తయారు చేయడానికి మనలో ఉన్నటువంటి అపవిత్రమైనటువంటి అన్నిటినీ ఆయన దగ్గరకు వచ్చినప్పుడు తీసివేస్తాడట. తీసివేయడమే కాదు, ఇట్టి క్రియ వల్ల దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును కనుక మీరు అట్టి వారితో పోలివారై ఉండకుడి. ఇలాంటి అన్ని విషయాలు మనలో ఉన్నప్పుడు కొన్నిసార్లు మన మీదకి ఉగ్రత వస్తుందంట. ఆ ఉగ్రత నుండి మనల్ని కాపాడటానికి ఆ జీవము కలిగిన తండ్రి మనతోనే ఉంటాడు. ఆయనతో సహవాసం చేస్తున్నాం కదా, ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి మనం సహవాసం చేస్తానే ఉన్నాం. ఏదో ఒక మాటలో దేవుడా నన్ను క్షమించయ్యా మాట్లాడుతూ ఉంటాము, దేవుడా నన్ను క్షమించయ్యా అంటాం. సరస్వతులు మాట్లాడుతూనే ఉంటాం, దేవుడా నన్ను క్షమించయ్యా అని మాట్లాడుతూనే ఉంటాం. కనుక పూర్వమందు చీకటి ఉండి ఇప్పుడైతే ప్రభువునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధమైన మంచితనము, నీతి, సత్యములు వాటిలో కనపడను. దేవునితో సహవాసం చేస్తే మనలో చీకటి సంబంధమైనవన్నీ కూడా పోయి వెలుగు సంబంధమైనవన్నీ కూడా మనతో ఉంటాయంట. నీతి మనలో ఉంటుందంట, సత్యం మనతో ఉంటుందంట, సమాధానం మనతో ఉంటుందంట, ప్రేమ మనలో ఉంటుందంట. కాబట్టి ఆ దేవదేవుడు ఎంత గొప్పగా చెప్తున్నాడంటే, నువ్వు నాతో సహవాసం చేస్తే నీలో ఉన్నటువంటి దుష్టత్వం మొత్తాన్ని చేసి నిన్ను ఎలా చేస్తానంటే పవిత్రమైనటువంటి వ్యక్తిగా నిన్ను చేస్తానంటాడు. ఇంకా మనం ఇంకొకటి చెప్పాలా, దాంట్లో సెకండ్ ఏంటంటే సమయం. దేవునికి మనం సమయం ఇవ్వాలి. ఎలా సమయం ఇవ్వాలి అంటే ఇదే అధ్యాయంలో 15, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15 నుంచి 20 వరకు చూసినట్లయితే, దినములు చెడ్డవి కనుక మీరు సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానము వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తం మీరు అవివేకులే కాక ప్రభువు యొక్క చిత్తమేంటో గ్రహించుడి. కాబట్టి మనం ఏం చేయాలా? దేవునితో సమయ దినములు చెడ్డవి, చాలా భయంకరమైన దినాల్లో ఉన్నాం. ఈ రోజున బయటకు వెళ్తే సాయంత్రం ఇంటికి వస్తామో లేదో కూడా మనకు తెలియనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. అయితే దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానం వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి. ఇందు నిమిత్తం మీరు అది అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తం ఏంటో గ్రహించండి. ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు, నువ్వు సమయాన్ని ఇచ్చి ఆయనతో మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క చిత్తం ఏంటో ఆయన బయలుపరుస్తాడు. ఆయన బయలుపరుస్తున్నప్పుడు ఆ చిత్తాల ప్రకారం మనం నడుచుకోవాలి. నా సొంత నిర్ణయము, నీ సొంత నిర్ణయాలు కాదు, కానీ దేవుని యొక్క నిర్ణయం ఏంటో మనం తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడు ఆయన గొప్ప దీవెనలు కుమ్మరిస్తాడంట. దానియేలు దినానికి ముమ్మారు ప్రార్థన చేశాడు. ఎంతగా అంటే ఒక గొప్ప రాజు దగ్గర పనిచేస్తున్నప్పటికీ కూడా ముమ్మారు ప్రార్థన చేశాడు. ప్రార్థన చేయడానికి సమయాన్ని ఇచ్చాడు. అలాగే హానోకు అయితే నిత్యము దేవునితో నడుస్తూ వెళ్ళిపోయాడు. శరీరధారిగానే ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అటువంటి గొప్ప ప్రవక్తలు మనకు ఉన్నారు. అయితే మనం ఏం చేస్తున్నామంటే ఇద్దరు పిల్లలు సాకడానికి చాలా కష్టపడిపోతూ ఉంటాం. సమయం లేదు మాకు, సమయం లేదు మాకు, ఓ బోలెడంత పని అనుకుంటుంటాం. హానోకు మగవాడైనప్పటికీ ఇంటి పనులు అన్ని పనులు చక్కపరుచుకుంటూనే దేవుడు పిలవగానే తన సమయాన్ని ఇచ్చాడు. సమూయేలు కూడా దేవుడు పిలవగానే తన సమయాన్ని ఇచ్చాడు. అలాగే దావీదు దేవుడు పిలవగానే తన సమయాన్ని ఇచ్చాడు. ఈ దినాన మనము సమయాన్ని దేవుడికి ఇస్తున్నామా? దేవునికి మనం సమయాన్ని ఇచ్చినట్లయితే ఆయన గొప్ప దీవెనలు కుమ్మరిస్తాడంట. ఎంత దీవెనలంటే పట్టజాలనటువంటి విస్తారమైన కృప. నువ్వు కష్టాల్లో పోతున్నప్పుడు, దుఃఖంలో పోతున్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఆయన నీకు జ్ఞానాన్ని ఇస్తానంటున్నాడంట. నువ్వు ఎలా నడుచుకోవాలో, నువ్వు ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఎవరితో ఎలా సంబంధం పెట్టుకొని నీ యొక్క సమస్యను ఎలా పరిష్కరించుకోవాలో అవి జ్ఞానం కలిగి దేవుడు ప్రవర్తించమంటున్నాడు. కష్టాలు మన మీదకి వచ్చినప్పుడు, నా పరిస్థితుల్లో నేను భయంకరమైన శోధన గుండా వెళ్తున్నప్పుడు ఒక అంశం నేను గుర్తుకు వస్తుందన్నమాట. 22వ కీర్తనలో చూసినట్లయితే ఎంత భయంకరమైన పరిస్థితి.
అంటే చుట్టూతా మనుషులు ఉన్నారు, కానీ ఆ మనుషులు అనేటువంటి మాటలు కష్టం ఎంత భయంకరం అంటే అంత భయంకరం అన్నమాట. కీర్తనల గ్రంథము 21వ అధ్యాయంలో చూసినట్లయితే 21:12 వచనం, వృషభములు అనేకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, బాషాను దేశపు బలమైన వృషభములు నన్ను ఆవరించి ఉన్నవి, చీల్చుచును గర్జించుచును సింహము వలె వారు నోళ్లు తెరిచి ఉన్నారు. నేను నీళ్ల వలె పారబోయబడి ఉన్నాను, నా ఎముకలన్నీ స్థానం తప్పి ఉన్నవి, నా హృదయము నా అంతరంగము మైనము వలె కరిగిపోయి ఉన్నది. నాకు వచ్చిన పరిస్థితిని బట్టి, నాకు వచ్చిన శ్రమను బట్టి, నాకు వచ్చిన బాధను బట్టి నిజంగా ఎంత దుఃఖంలో ఉన్నానంటే సమయానికి నాకు సహాయం చేసేవాళ్ళు లేకపోగా వచ్చిన తర్వాత వాళ్ళు అనేటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, ఇంకా ఇక్కడ ఉంచావేంటి, తొందరగా తీసుకెళ్ళొచ్చు కదా, తొందరగా హాస్పిటల్లో చేర్పించవచ్చు కదా, అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి డాక్టర్లు మనల్ని బయటికి పంపిస్తారు. అయితే ఇంకా సహాయం చేయకపోగా చుట్టూతా చేరి మనల్ని తప్పుదోవ పంపిస్తూ ఉంటారు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు చెప్తూ ఉంటాడు, ఇవన్నీ కాదు, నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు నాకు సమయాన్ని ఇచ్చావు, నేను నీకు సహాయం చేస్తాను. నీకు వచ్చినటువంటి శ్రమ అది నీ బాధకు కాదు, అది నీ వేదనకి కాదు, అది నిన్ను కృంగదీయడానికి కాదు, నీ మేలుకే. అది నీ మేలుకే. నీకు వచ్చినటువంటి శ్రమను చూసి నువ్వు భయపడుతున్నావేమో, నీకు వచ్చినటువంటి శ్రమను చూసి నువ్వు దుఃఖపడుతున్నావేమో, నీకు వచ్చినటువంటి శ్రమను చూసి మనుషులు నవ్వుకుంటున్నారేమో, కానీ అది నీ మేలుకే. జీవము కలిగిన తండ్రితో సహవాసం చేస్తే ఆయన మనకిచ్చేటువంటి అద్వితీయమైనటువంటి కృప అని చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ ఇది మూడోది, విధేయత కలిగి ఉండట. దేవునికి మనము విధేయత కలిగి ఉండాలి. ఒకటి, దేవునితో సహవాసం చేయాలా. రెండు, సమయం ఇవ్వాలా. మూడు, విధేయత కలిగి ఉండాలి. అబ్రహాము విధేయత కలిగి ఉన్నాడు కాబట్టి తెలియని దేవునికి మొక్కుతున్నప్పుడు నీ జనాంగం మొత్తాన్ని విడిచిపెట్టి రా అని అన్నప్పుడు మొత్తాన్ని విడిచిపెట్టి ఒక్కడే ఒంటరిగా వెళ్ళిపోయాడు. విధేయత చూపించాడు. అక్కడ తన కుమారుణ్ణి బలివ్వమన్నప్పుడు సరే ఇస్తాను అనేసి విధేయత చూపించాడు. అందుకే విస్తారమైనటువంటి దీవెనలు పొందుకున్నాడు ఆయన. అందుకే విస్తారమైనటువంటి కృపని పొందుకున్నాడు అనమాట. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడివి అని మోషే విధేయత చూపించాడు కాబట్టి ఆయన అక్కడ విశ్వాసులకు తండ్రిని అబ్రహాము పొగిడితే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అటువంటి కృప మనకి కావాలి, అటువంటి సహవాసం మనం చేయాలి, అటువంటి సన్నిధిలో మనం ఉండాలి. యెహోషువ సూర్యచంద్రులను ఆపాడట. ఎందుకు? దేవుడితో సహవాసం చేసి విధేయత కలిగి ఉన్నాడు కాబట్టి ఆయన కృప చాలా అధికమైందనమాట. అయితే ఆయనతో సహవాసం చేసినటువంటి వారిని ఆయన ఇంకా ఏ విధంగా చూస్తున్నాడంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం నుంచి 21 చూసినట్టయితే, మనలో కార్యసాధనమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటికన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా జయశక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. నువ్వు ఆలోచిస్తున్నావు, నాకు ఏ దీవెనలు వస్తాయి, నువ్వు ఊహించలేవు, నువ్వు ఆశించలేవు, నువ్వు ఇట్లాంటి వస్తుందా అని కూడా నీ యొక్క తలంపులు ఉండవు. కానీ అటువంటి గొప్ప ధన్యత ఆ జీవము కలిగినటువంటి తండ్రి ఇస్తానంటున్నాడు అనమాట. కాబట్టి ఆ జీవము కలిగిన తండ్రితో నువ్వు సహవాసం చేస్తే, సమయం ఇస్తే, విధేయత కలిగి ఉంటే, ఆయన నువ్వు ఊహించినటువంటి గొప్ప మేలులతో ఆయన నిన్ను నింపుతాడట. అటువంటి కృప కనికరములు మన మీదకి రావాలని ఆ దేవదేవుని వేడుకుంటూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. నిజంగా అందరికీ కూడా చాలా వందనాలు.